Malkajgiri పార్లమెంట్లో ఎవరు గెలుస్తారనేది ఇప్పుడు మొత్తం సస్పెన్స్ అవుతుంది. కాబట్టి కొందరు అడుగుదాం మనం, ఇక్కడ ఉన్న యువకుల్ని కావచ్చు, కొందరిని మనం అభిప్రాయం కనుక్కుందాం. హలో అన్న, మీ పేరంట?
నా పేరు సతీష్ బ్రదర్,
సతీష్. ఇక్కడ మల్కాజిగిరి పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయన్న. సో ఇక్కడ దాదాపు ఇక్కడ ముగ్గురు వ్యక్తులు నిలబడి, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్. ఇక్కడ ఎవరికి ఓటేస్తారన్న మీరు?
Bharatiya Janata Party brother.
అంటే
Etela Rajender గారికి మా ఓటు వేయడం జరుగుతుంది.
ఆయన ఇక్కడ వ్యక్తి కాదు కదా,
ఆయన ఇక్కడ వ్యక్తి అయినా కాకున్నా కానీ ఆయన చేసిన కొన్ని మంచి పనులు, ఆయన పార్టీ కోసం ప్రజల కోసం కష్టపడ్డ వ్యక్తి.
ఎవరు గెలుస్తా అంటే మీరు ఓటేసిన ఆయన గెలుస్తాడా
నా ఓటు ఒక్కటని కాదు, ఎప్పుడైనా ఓటు అనేది గెలుపు అనేది ఒక ఓటుతోటే సాధ్యం బ్రదర్.
అంతేనా?
నా అమూల్యమైన ఓటు భారతీయ జనతా పార్టీకి మాత్రమే కేటాయిస్తాను.
ఈటలకే ఎందుకు, ఆయన కన్నా గొప్ప లేరు ఇక్కడ?
లేరు బ్రదర్, హిందుత్వం గురించి కొట్లాడిన వ్యక్తి, ప్రజల కష్టాల గురించి కొట్లాడిన వ్యక్తి, అవసరమైతే తన ఆస్తిపాస్తును వదులుకొని పార్టీని కూడా వదులుకొని ప్రజల కోసం ముందడుగు వేసిన వ్యక్తి ఈటల రాజేందర్ గారు.
లక్ష్మారెడ్డి ఈటల చేస్తారు మీరు.
ఈటల రాజేందర్ గారికి వేస్తాం.
ఇప్పుడు లక్ష్మారెడ్డి ఉన్నాడు అక్కడ బీఆర్ఎస్ నుండి, పట్నం ఆమె ఉన్నది కాంగ్రెస్.
పట్నం సునీత గారు మీరు అంటున్నారు, పట్నం సునీత గారు భర్త ఎవరు? పట్నం మహేందర్ రెడ్డి గారు. ఆయన ఇంతకుముందుకు ఏ పార్టీలో ఉన్నారు?
ఇప్పుడు ఈటల రాజేందర్ గారు వారు ఎవరు మరి?
ఎవరు?
రెడ్డి కాదా?
జమున గారు.
రెడ్డి ఎవరు చెప్పండి?
బ్రదర్, రెడ్డి SC ST BC అని కాదు బ్రదర్.
ఆయన బీసీ అని చెప్పుకొని తిరుగుతలేడా?
ఇప్పుడు సునీత గారు ఇప్పుడు ఉన్నారు.
అవును.
సునీత గారు ఇంతకుముందుకు ఆమె భర్త ఏ పార్టీలో ఉన్నారు, ఏ పార్టీలో మినిస్ట్రీ చేశారు?
మరి ఈయన చేయలేదా?
పార్టీ ఓడిపోగానే ఈటల రాజేందర్ ప్రజల కోసం, ప్రజలను ఉద్దేశించి, ప్రజలను గెలిపించడానికి తన మానవత్వాన్ని, తన గురించి, ప్రజల మంచి గురించి నమ్ముకొని పార్టీని గురించి కాదు, ఆయన ప్రజల గురించి కష్టపడే వ్యక్తి.
ఇప్పుడు ఈటల రాజేందర్ చేయలేదా? ఇప్పుడు ఆయన బర్తరఫ్ చేసిన ఆయన పార్టీలోకి వచ్చినా, బర్తరఫ్ చేయకుండా కేసీఆర్కి చేయకూడుతుండే ఆయన.
భారతీయ జనతా పార్టీలో మంచి బ్రదర్, భారతీయ జనతా పార్టీలో మంచి జరుగుతుందన్న ఒకే ఒక సదుద్దేశం వల్ల ఆయన పార్టీలో చేరిన వ్యక్తి తప్ప ఆయన డబ్బులు సంపాదించుకోవాలని కాదు.
ఆయన వేల కోట్లు ఆయన సంపాదిస్తాడన్న, ఆయన వేల కోట్లు ఉన్నాయి.
మరి ఆయనకెందుకు బ్రదర్? ఆయన ప్రజల కోసం కష్టపడే వ్యక్తి. అట్లా అనుకున్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము రాజకీయ నాయకులం ఉన్నప్పుడు, పార్టీలో ఉన్నప్పుడు, రూలింగ్లో ఉన్నప్పుడే ఆయన పార్టీని వద్దనుకొని పార్టీకి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో చేరిన వ్యక్తి. ఆయన గురించి మీరు ఏ విధంగా తప్పుగా భావిస్తున్నారు?
నేను తప్పుకుంటలేనా?
ఆయన ప్రజల వ్యక్తి బ్రదర్, ఖచ్చితంగా ఆయనే గెలుస్తాడు.
అందరు ప్రజల వ్యక్తులే, మన డబ్బు సంపాదించిన వ్యక్తి వాళ్ళందరూ కూడా.
మన డబ్బు అన్నది సెకండ్ బ్రదర్, ఆయన ప్రజల కోసం కష్టపడ్డ వ్యక్తి.
అదే
పట్నం సునీత గారి భర్త పట్నం మహేందర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోగానే కాంగ్రెస్లోకి చేరి ఎంపీ టికెట్ ఆశించి వచ్చి కాంగ్రెస్ టికెట్లోకి వచ్చి టికెట్ పొందిన వ్యక్తి.
అవును.
ఆయన భార్యకి మీరు ఏ విధంగా ఓటేస్తారు?
నేను ఓటేసాను చెప్తలేను.
నేను కాదు బ్రదర్, ప్రజలు ఏ విధంగా ఆమెకి ఓటేస్తారు?
ప్రజలు అంటే ఆమె ఓట్లు పడవా
పడవ బ్రదర్, డిపాజిట్ కూడా రాదు,
అంటే ఇక మన బీఆర్ఎస్
బీఆర్ఎస్ కూడా రాదు బ్రదర్.
మొత్తానికి ఈటెల గెలుస్తున్నాడు మొత్తం.
రాగి లక్ష్మారెడ్డి గారు ఏం చేశారు? ఆయన ప్రజలకు ఏం మంచి చేశారు?
సరే, మొత్తానికి ఈటెల గెలుస్తున్నాడా?
ఈటల 100కు 100% ఈటల రాజేందర్ గారు గెలుస్తారు.
ఆడ ప్రైమ్ మినిస్టర్ ఎవరు ఉంటారు? రాహుల్ గాంధీ.
ఏమో మరి ఇక్కడ ఈటలకేసి పైన ఏమో కాంగ్రెస్ ఉండాలని కోరుకున్నా, ఎవరు తెలుసు?
రాహుల్ గాంధీ ఏ విధంగా వస్తాడు బ్రదర్? అట్లా ఏం ఉండదు బ్రదర్. ఈసారి భారతీయ జనతా పార్టీ 400 సీట్లు ఖచ్చితంగా సెంట్రల్లో కొడుతుంది.
ఎందుకు మోడీ వాళ్ళ దేశాన్ని ముంచడానికా?
భారత రాజ్యాంగాన్ని మార్పులు.
మోడీ ఇంకా దేశాన్ని ముంచడానికా?
మోడీ ఏం దేశాన్ని ముంచారు బ్రదర్? ప్రజల కష్టాలు తీర్చిండు.
ఏం కష్టాలు చేసిన ప్రజల కష్టాలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
ఓరే బ్రదర్, రీసెంట్గా సరే 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు అన్నాడా?
2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిండు, 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిండు.
ఒక చిన్న మాట.
ఏమైంది?
సరే బ్రదర్, నల్లధనం ఏమే?
నల్లధనం ఏమైంది? విజయ్ మాల్యా ఏమైండు? ఏమైంది చెప్పావు?
సరే, ఇంతకుముందుకున్న కాంగ్రెస్ పార్టీ ఎవరిని తీసుకొని వచ్చింది?
అరే కాంగ్రెస్ పార్టీ కాదన్నా, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కాదు, అది కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ అది వరస్ట్ పార్టీ అనుకుందాం.
ఓకే,
దాని నుంచి పక్కన పెట్టు. నువ్వు మోడీ గురించి గొప్ప చెప్తానా? మోడీ గారు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిండు, నల్లధనం బయట తీస్తానని చెప్పిండు.
మోడీ గారు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నారు బ్రదర్.
ఏమైంది అసలు?
ఈరోజు నరేంద్ర మోడీ గారి గురించి మనం మాట్లాడుకోవడం కాదు, పక్కనున్న దేశాలు మాట్లాడుతున్నాయి.
ఎవరు మాట్లాడతారు మరి? నువ్వు మాట్లాడతావా? ఏం మా
చైనా కానీ జపాన్ కానీ నరేంద్ర మోడీ గారు ఉన్నన్ని రోజులు భారతదేశం పైన మేము యుద్ధం ప్రకటించామని చెప్పి వాళ్ళు అసొంటిది ఒప్పుకున్నారు. మోడీ గొప్పతనం మీకు తెలియలేదా బ్రదర్?
నా గొప్ప నాన్న మోడీ గొప్పతనం నాకు చెప్పకన్నా, నేను అడుగుతున్నా మీరు చెప్పండి.
చెప్పండి, అడగండి. ఎప్పుడైనా బ్రదర్, ప్రజలు పిచ్చోళ్ళు కాదు, దుర్మార్గులు కాదు.
దుర్మార్గులా?
ప్రజలు ఎప్పుడైనా కానీ వాళ్ళ చిన్న చిన్న చేసిన తప్పులు పొరపాట్లు ఈ రోజు ఇచ్చిన ఒక 100-200 రూపాయలు నోటుకు నోటుకు అమ్ముడు పోతారేమో కానీ వాళ్ళ అవివేకం.
సరే మొత్తానికి మీరు సరే సరే మొత్తం ఇంకా బీజేపీ సరేనా, బీజేపీ ఓటుకు నోటు ఇయ్యదు, ఈటెలు ఇయ్యడు, ఓటు నోటు ఇయ్యడు, అంతేగా మీరు చెప్పేది.
ఓరి ఇయ్యడు బ్రదర్.